ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతి విద్యార్థికి స్టూడెంట్ కిట్ అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని కాకినాడ ఆర్బన్ ఎంఈ సిహెచ్ రవి తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ అర్బన్లో ఎనభై ఐదు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు పూర్తి స్థాయిలో పుస్తకాలను అందించడం జరిగిందని కాకినాడ గాంధీనగర్ అరవై ఒకటి ప్రాథమిక పాఠశాలలకు యూనిఫామ్ బాక్స్ బెల్ట్లు పంపిణీ చేస్తామని తెలిపారు తొలి విడతలో అన్ని పాఠశాలలకు పుస్తకాలు షూలు పంపిణీ చేయడం జరిగిందన్నారు జిల్లా కలెక్టర్ ఆర్జేడి డిఈఓల ఆదేశాల మేరకు అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ అందించే విధంగా చర్యలు చేపట్టినట్టు తెలిపారు లేకుండా మనం బ్యాంకులు అంటే అవకాశం అలాగే మీరు కూడా ఉన్నారు మామూలుగా ఫోటో ఏంటంటే నోట్ పుస్తకాల మీద కానీ టెక్స్ట్ పుస్తకాల మీద కానీ ఎటువంటి లోగోలు బ్యాగుల మీద కానీ పాత ప్రభుత్వానికి సంబంధించిన ఇటువంటి లోగోలు లేవు కేవలం ఆంధ్రప్రదేశ్ అధికార మూత్రతోటే ఈ పుస్తకాలన్నింటినీ పంపిణీ చేయడం జరుగుతుంది ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా వాటిని పక్కకు పెట్టడం జరుగుతుంది ఇప్పుడు వరకు మేము పంపిణీ చేసిన వాటిలో ఆ పరిస్థితి ఎక్కడా కనిపించలేదు ఈ సంవత్సరం నోటు పుస్తకాలు ఎలా ఉన్నాయి లాంబీ డ్రెస్సులు పిల్లలకి అవే యూనిఫామ్ సేమ్ ఆడపిల్లలకి ఈ డ్రెస్ మగ పిల్లలకి ఈ యూనిఫామ్ ఇవి కూడా యాజ్ పర్ నామ్స్ క్లాస్ వైజ్ పంపిణీ చేయడం జరుగుతుంది అది చూసినట్టుగా ఇప్పుడు ప్లేస్ మొదలు పెంచడం కానీ ఎక్కడా కూడా ఎవరు ఫోన్ అవి ఫొటోస్ అవి ఉద్ధించబడగలు ఇవి ఈ విధంగా మనం ఇవ్వడం జరిగింది నా పేరు సిహెచ్ రవి ఎంఈ కాకినాడ అర్థం కాకినాడ అర్థంకి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు ఎయిడెడ్ పాఠశాలలు మున్సిపల్ పాఠశాలలు అన్నింటికి మొదటి విడతగా పుస్తకాలు షూస్ పంపిణీ పంపిణీ చేయడం జరిగింది పూర్తి స్థాయిలో పంపిణీ చేయడం జరిగింది రెండో విడతలో యూనిఫామ్ బెల్టు బ్యాడ్జీ సారీ బెల్ట్ బ్యాగ్స్ సరఫరా చేయడం జరుగుతుంది ఈ సరఫరా నేరుగా పాఠశాలకి పంపించడం జరుగుతుంది ఇప్పటికే అన్ని పాఠశాలకి అన్ని వస్తువులు అందడం జరిగింది ఉన్నత పాఠశాలకు మాత్రం బ్యాగ్స్ ఒకటి రావాల్సిందే ఆ బ్యాగ్స్ రెండు రోజుల్లో వస్తే ఈలోపు వాళ్ళకు వచ్చిన యూనిఫామ్ అన్ని చేయడం జరుగుతుంది సదరు పాఠశాలల్లో కూడా పుస్తకాలు చేరిన విద్యార్థులు అందరికీ పుస్తకాలు ఇచ్చామని చెప్పడం జరిగింది ఏ పాఠశాలలోనూ ఏ ఒక్క విద్యార్థి పుస్తకాలు లేకుండా ఉండకూడదు అనేది మా యొక్క అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా అదేవిధంగా చేస్తున్నారు దీంట్లో భాగంగా కొత్తగా చేరే వాళ్ళ కోసం ఎన్రోల్మెంట్ ఉంటుంది మొత్తం మనకి కాకినాడ అర్బంలో ఎనభై ఐదు పాఠశాలలు ఉన్నాయండి దాంట్లో ఇరవై నాలుగు ఉన్నత పాఠశాలలు ఉన్నాయండి మిగతావి ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి ఈ ప్రాథమిక పాఠశాలకు అన్నింటికి అన్ని అన్ని వస్తువులు అందజేయడం జరిగిందండి ఉన్నత పాఠశాలకి రేపటి నుంచి బ్యాగులు బెల్ట్లు ఇవన్నీ ఉన్నత పాఠశాలలు కూడా ఇవ్వడం జరిగింది యూనిఫామ్ కూడా పూర్తి స్థాయిలో పిల్లలకి రావడం జరిగింది మన కాకినాడ అర్బన్ సంబంధించి ఎటువంటి షార్టేజ్ లేదు పిల్లలకి అన్నీ కొత్త ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ పుస్తకాలు కొత్తగా మారడం జరిగింది ఆ టెన్త్ క్లాస్ పుస్తకాలు కూడా పూర్తి స్థాయిలో పిల్లలందరికీ అందజేయడం జరిగింది మొత్తం ఎక్కడ పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది లేదు ఒకవేళ కొత్తగా ఎంతమంది విద్యార్థులు చేసినా మనం కాకినాడ అర్బన్ మండలం నుంచి వాళ్ళకి పుస్తకాలు కానీ షూస్ కానీ యూనిఫామ్ కానీ ఈ స్టూడెంట్ గిట్కి సంబంధించి ఏ వస్తువైనా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం డియో గౌరవ్ డిఈ గారు ఆర్జేడి గారు వారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు వీళ్ళ ఆదేశాల మేరకు ఎక్కడ విద్యార్థి స్టూడెంట్ కిట్ లేకుండా ఉండకూడదని నియమాన్ని తప్పనిసరిగా హండ్రెడ్ నూరు శాతం పాటిస్తున్నాం సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ